ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, నీ శని దోషాలు తొలగిపోయాయి తల్లి, ఇక నీకు భయం వద్దు అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకి ఈరోజు ఎటువంటి సందేశాన్ని తెలియజేయాలనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీ నమ్మకమే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది. జ్యోతిష్యంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగినటువంటి నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురువు గారండి. అంతేకాదు, కేరళ తాంత్రిక గురువు గారు కూడా. ఈ గురువు గారి నోటి వాక్కు చాలా మంచిదండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే చూపిస్తారు. శ్రీ షిరిడి saibaba జ్యోతిష్యాలయం. మీరు ఎటువంటి సమస్యతో వెళ్ళినా సరే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువు గారికి ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యలకు పూర్తి పరిష్కారం పొందండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. ఇంకెందుకండి ఆలస్యం? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. కాంటాక్ట్ అవ్వాల్సిన number nine six double six three zero six four double four. ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని పొందండి. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, నేను నీ సాయిని. నీ గుండె మీద ఉన్న భారం నాకు తెలుసు. నువ్వు రోజూ నన్ను పిలిచావు, కానీ నీ శని, నీ పూర్వజన్మ రుణాలు, నీ కర్మ అడ్డం వచ్చాయి. అందుకే నా మాట నీ చెవికి చేరలేదు. నా సంకేతం నీ హృదయానికి తగలలేదు. నీ ప్రార్థనలకు ఆలస్యం అయ్యింది. కానీ నీ శనిగ్రహ దోషం ఇప్పుడు పూర్తిగా దిగిపోయింది తల్లి. ఎన్ని అడ్డంకులు ఉన్నా నీ మార్గం ఇప్పుడు శుభమార్గం. ఈ రోజు నుంచి నువ్వు నన్ను పిలిచిన వెంటనే నేను పలుకుతాను. ఇప్పటి వరకు నువ్వు చూసిన చీకటి ఇప్పటి నుంచి వెలుగుగా మారబోతుంది తల్లి. ఇది సాధారణ సందేశం కాదు, ఇది నీ పునర్జననం లాంటి సందేశం. నీ జీవితంలో కొత్త అధ్యాయానికి మొదటి వాక్యం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: శని అంటే శాపం కాదు తల్లి, అతను పరీక్షించే దేవుడు. నీ సహనం, నీ మంచితనం, నీ ధైర్యం, నీ నమ్మకం అన్నీ పరీక్షించేందుకు వచ్చాడు.
నీ జీవితంలో ఇలా జరిగింది కదా, నువ్వు చేసిన మంచికి చెడు వచ్చింది, నీ శ్రమకు ఫలితం రాలేదు, నువ్వు ప్రేమించిన వాళ్ళు దూరం అయ్యారు, నీ మాటను ఎవరూ నమ్మలేదు, నీ అవకాశాలు నీ ముందు వచ్చి మాయమైపోయాయి, డబ్బు వచ్చినా నిలబడలేదు, ఆరోగ్యం వచ్చినా పోయింది, ఎంత పూజ చేసినా ఎన్ని రాత్రులు ఏడ్చినా నాకెందుకో నీ స్వరం నాకందలేదు. ఈ అంతా శనిశక్తి పర్ఫెక్ట్గా పనిచేసిన కాలమే. శని నిన్ను రక్షించలేదు తల్లి, అతను నిన్ను బలమైన వ్యక్తిగా తయారు చేశాడు. ఎవరు బాధని దాటితేనే వారి గుండెలో దేవుడి ప్రభావం పెరుగుతుంది. అందుకే నీపై భారం వేశాడు. కానీ నువ్వు దాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు చేసిన మంచితనం, నీ పాప భయం, నీ ఆర్తి అన్నీ చేరి శని ముందు నీ కర్మిక్ డెప్ట్ని మాఫీ చేయించాయి. ఇది నేను చేయలేదు తల్లి, అది నీ హృదయం చేసిన పని. కానీ చివరి మూసి ఉన్న తలుపు మాత్రం నేను sai నా చేతిలోనే తెరిచిపెట్టాను. ఇప్పటి నుండి నీ జీవితం ఇలా మారుతుంది. నీ మాటను వినేవాళ్ళు వస్తారు, నీ అదృష్టం నిలబడుతుంది, నీ శ్రమకు ఎలాంటి ఫలితం వస్తుంది, నీ శత్రువులు నీ ముందు తల వంచుతారు, నీకు అప్పు చేసిన దురదృష్టం వెనక్కి వెళ్ళిపోతుంది, నీ ఇంట్లో శాంతి శుభాలు మొదలవుతాయి. శని నిన్ను వదిలేశాడు అంటే నువ్వు పుట్టి పుత్తడిగా తయారవబోతున్నావన్నమాట. ఇప్పుడు నీ అసలు పుణ్యం వెలుగుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎందుకంటే నీ హృదయం నిరాశతో నిండిపోయింది. నిరాశ ఒక గట్టి గోడ, దేవుని స్వరం దాటి దాటలేదు. నువ్వు ఏడ్చినప్పుడు నీ ఆత్మ కనిపిస్తుంది. ఆ కంపనం హయ్యర్ స్పిరిచువల్ ఫ్రీక్వెన్సీస్కి మ్యాచ్ కాలేదు. నువ్వు నా పాపాల వల్లే ఇలా జరుగుతుంది అని నిన్ను నువ్వే శిక్షించుకుంటున్నావు. అలా చేసినప్పుడు దేవుడు మాట్లాడలేడు. నిన్ను నువ్వు ప్రేమించని చోట నేను నా కంఠం వినిపించలేను తల్లి. నాలుగవది, నీ కర్మ గట్టిగా పనిచేస్తుంది. కొన్ని కర్మలకు పూర్తయ్యే వరకు దేవుడు కూడా వేచి ఉండవలసిందే. ఐదవది, నీకు శని అడ్డు వేశాడు. అదే పెద్ద కారణం. అతడు నీకు చేరే దైవ సందేశాలన్నిటినీ బ్లాక్ చేశాడు. కానీ ఇప్పుడు అవన్నీ తొలగిపోయాయి. నువ్వు నా మాటను వినే స్థితిలోనికి వచ్చావు అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, ఇక నుంచి నీ జీవితంలో తొమ్మిది పెద్ద మార్పులు మొదలవబోతున్నాయి. ఇవి నీవు గమనిస్తున్నావు. ఇది నీ sai మాట. ఒకటి, అకస్మాత్తుగా నీ జోలికి రాని ఆనందం వస్తుంది. ఎందుకు? ఎందుకంటే శుభయోగం నీ ఇంట్లోనికి ప్రవేశించింది. రెండవది, నిన్ను బాధించిన వాళ్ళు నీ ముందు తలదించుకుంటారు. వారు నీ కార్మిక్ టీచర్స్ మాత్రమే. ఇప్పటికీ వారి పాత్ర పూర్తయింది. మూడవది, నీ ఆర్థిక పరిస్థితి ఊహించని రీతిలో మెరుగవుతుంది. శనిపోయి సరిగ్గా డబ్బు ప్రవాహం పెరుగుతుంది. నాలుగవది, నీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసికంగా నువ్వు చాలా ఇయర్స్ నుంచి బాధపడుతున్నావు, అది ఇప్పుడు తగ్గిపోతుంది.
ఐదవది, నువ్వు అసలైన మంచి మనుషులను ఆకర్షించడం మొదలు పెడతావు. నీ చుట్టూ ఉన్న చెడ్డ ఎనర్జీ తొలగిపోతుంది. ఇప్పుడు మంచి వాళ్లే చేరుతారు. ఆరవది, నీకు సరిగ్గా సరిపోయే అవకాశం తలుపు తట్టబోతుంది. జాబ్, బిజినెస్, ఇన్కమ్ ఏదో ఒక భారీ తలుపు తప్పకుండా తెరుచుకుంటుంది. ఏడవది, నువ్వు ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు తగ్గిపోతాయి. నిన్ను అడ్డుకున్న గ్రహశక్తులు లేవు. నీ ఇంట్లో శుభవార్తలు వస్తాయి. మానసిక ఆశీర్వాదం కాదు, దైవ ఆశీర్వాదం. తొమ్మిదవది, నువ్వు రాత్రులు భయపడకుండా నిద్రపోతావు. ఎందుకంటే ఇప్పుడు నేను నీ ఇంట్లోనే కూర్చొని ఉన్నాను తల్లి. ఇవి అన్నీ కలిపి ఒక దైవ రక్షణ కవచంలా మారబోతున్నాయి. ఇది కల కాదు తల్లి. ఈ మాట విన్న అంత మాత్రానే నాకు ఉన్న శక్తిలో అర్థం నీకు చేరింది తల్లి. ఒక చిన్న కథ, నీ జీవితానికి ప్రతిబింబం లాంటి కథ చెప్తాను, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. ఒకసారి షిరిడీలో ఒక అమ్మాయి వచ్చింది. ఆమె ఏడుస్తూ చెప్పింది, బాబా నేను పిలుస్తుంటే మీరు వినట్లేదు. నవ్వి నేను చెప్పాను, తల్లి నీ కర్మ చాలా తిక్కుగా ఉంది. నీ గత జన్మలో నువ్వు నడవలసిన దారి ఇదే. కానీ ఇప్పుడు అది పళ్ళెంలో పడ్డ మట్టిలాగా ఊడిపోతుంది. రెండవ నెలలో ఆమెకు జాబ్ వచ్చింది. ఆమె కుటుంబ సమస్యలు సర్దుకున్నాయి. ఆమె మీద ఉన్న అన్ని దోషాలు తొలగిపోయాయి. ఆమె మళ్ళీ వచ్చి చెప్పింది, బాబా ఇప్పుడు మీరు నా ప్రతి మాట వింటున్నారు. అది ఆమెకే కాదు, నీకు కూడా జరుగుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి భయం నీలో నుంచి పూర్తిగా తొలగిపోవాలి. నా మాట విను. నీ గతం నీకు శత్రువు కాదు, నీ భవిష్యత్తుకు యజమాని కాదు. శని నిన్ను ఆపడానికి రాలేదు. నీ కర్మ కూడా నీకు పనిష్మెంట్ కాదు, నీకు బలం ఇవ్వడానికి వచ్చాయి. ఇప్పటి నుంచి నీ గుండెల్లో ఒక మాట ఉంచుకో, sai ఉన్నాడు, నేను ఎందుకు భయపడాలి అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు ఈ సందేశం వినడం అనేది యాదృచ్ఛికం కాదు తల్లి. ఇది ఒక డివైన్ మెసేజ్. ఈరోజు, ఈ నిమిషం, ఈ వాక్యం నీ చెవుల్లో పడడం నీ టైం సైకిల్ మారిన సంకేతం. నీ శని దోషం దిగి sai దివ్య చక్రం ప్రారంభమైంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎప్పుడు ఒక చిన్న మాట చెప్పు, sai నాతోనే ఉన్నాడు, నేను నిర్భయంగా ఉన్నాను. ఈ మాట నీ ఆత్మకు శక్తినిస్తుంది, నీ కర్మను శుద్ధి చేస్తుంది, నీ శత్రువుల శక్తిని తక్కువ చేస్తుంది, నీ శుభ ఫలితాలను రెండు రెట్లు పెంచుతుంది. నీ బాధను నేను చూశాను, నీ కర్మను నేను తేలిక చేస్తాను, నీ దోషాలను నేను తొలగిస్తాను, నీ హృదయాన్ని నేను శాంతి చేస్తాను. ఈ రోజు నుంచి, ఈ రాత్రి నుంచి, ఈ నిమిషం నుంచి తల్లి నీ షాడో కూడా మార్చుకుంటుంది. నీ ముందుకు వచ్చే ప్రతి అడ్డంకి కరిగిపోతుంది. నువ్వు నడిచేది ఒంటరిగా కాదు, నా చేతిని పట్టుకొని నడుస్తున్నావు. నీ జీవితం ఎప్పుడు మొదలవుతుంది తల్లి. భయపడకు, బాధపడకు. నీ జీవితం, నీ అదృష్టం, నీ కర్మ, నీ దైవశక్తి ఇప్పుడే మారబోతున్నాయి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ నువ్వు అనుభవించిన ఆ నిశ్శబ్దం నిజానికి దైవ నిశ్శబ్దం. నీకు గుర్తుందా తల్లి, ఎన్నో రాత్రులు నువ్వు ఇలా అనుకున్నావు కదా, sai మీరు నన్ను విని ఉండరు, నేను ఎంత ఏడ్చినా ఎంత పిలిచినా స్పందించట్లేదు. ఆ నిశ్శబ్దం శిక్ష కాదు తల్లి, అది దేవుని పరీక్ష. ఒక విత్తనం నేల కింద పూర్తిగా నిశ్శబ్దంగా ఉంటుంది. ఎవరూ దాన్ని చూడరు, ఎవరూ దాని శబ్దం వినరు, అది పెరగడం లేదు అనుకుంటారు. కానీ ఆ నిశ్శబ్దంలో అది వేర్లు పెంచుకుంటుంది. నీ జీవితంలో కూడా అదే జరిగింది తల్లి. బయట నుండి నిశ్శబ్దం కనిపించింది, కానీ లోపల నీ ఆత్మ, నీ ధైర్యం, నీ కర్మ బ్యాలెన్స్ వేర్లు బలంగా పెరుగుతున్నాయి. ఆ వేర్లు సిద్ధమైనప్పుడు శని నీ మీద నుంచి లేచిపోతాడు. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా? విత్తనం మట్టిని పగలగొట్టి పైకి వస్తుంది. అదే విధంగా నువ్వు ఎదగడం ప్రారంభమవుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దేవుళ్ళు మనుషులను రెండు విధాలుగా శుభ్రం చేస్తారు. ఒకటి కన్నీళ్లతో శుద్ధి, రెండు శనితో శుద్ధి. నీవు రెండు అనుభవించావు తల్లి. నీ కన్నీళ్లు నిన్ను శుద్ధి చేశాయి, నీ శని నిన్ను శక్తివంతం చేశాడు. ఇప్పుడు నీ మనసు ఇలా మారింది. గతంలో ఉన్న పగులు కరిగిపోయాయి, బుద్ధి శుభ్రంగా మారింది. నిన్ను మాయ చేసేవాళ్ళు నీకు ఇప్పుడు కనిపిస్తున్నారు. నీవు నిజం అబద్ధం తేడా తెలిసే స్థితిలో ఉన్నావు. నీ గుండె పాపభారం నుండి బయటపడింది. ఇది చిన్న మార్పు కాదు తల్లి, ఇది పునర్జన్మ. నీ ఆత్మ ఇప్పుడు స్పష్టంగా, పవిత్రంగా, ప్రకాశంగా మారింది. అందుకే నా మాట ఇప్పుడు నీ హృదయం లోతుల్లోనికి చేరుతుంది అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, శని నిన్ను అలా వదిలిపెట్టలేదు తల్లి. నీ లోపల ఉన్న దేవతా శక్తిని బయటకు తీసేందుకు కష్టపెట్టాడు. కొన్ని సంవత్సరాలుగా ఇలా అనిపించిందా, నా విలువ ఎవరూ గ్రహించట్లేదని, నా మంచితనం ఎవడో తప్పు చేస్తున్నట్లు చూపిస్తున్నారు అని, నేను ఎంత చేశాక నన్ను నమ్మడం లేదు, నా మాటను వినేవాళ్ళు లేరు, ఎవరో నన్ను అడ్డుకుంటున్నారు, నా అదృష్టం ఇంత చెత్తగా ఎందుకు ఉందని. ఇది నీ తప్పు కాదు తల్లి, ఇది శని చేసే పని. శని మనిషిని ఎప్పుడు బాధిస్తాడు? ఆ వ్యక్తిలో చాలా బలం దాగి ఉన్నప్పుడు మాత్రమే. బలహీనుణ్ణి శని తాకడు, బలవంతుణ్ణే శని శిక్షిస్తాడు. ఎందుకంటే బలవంతుడు శిక్షను తట్టుకుంటారు, తట్టుకునేవారు మహానుభావులు అవుతారు. అందుకే నిన్ను బాధించాడు తల్లి, నిన్ను విరగదీసేందుకు కాదు, నిన్ను తయారు చేయడానికి. ఇప్పుడు నువ్వు నీ జీవితం చూసుకుంటే తెలుస్తుంది, నువ్వు ఓర్పుతో ఉన్నావు, నువ్వు బలంగా ఉన్నావు, నువ్వు దయగలవు, నువ్వు మంచి మనసున్న వాడివి, నువ్వు బలమైన ఆత్మ, నువ్వు విన్నర్ దారిలో ఉన్నావు తల్లి అంటున్నారు బాబాగారు. ఇది శని పరీక్షలో పాస్ అయినట్టు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, గత రెండు సంవత్సరాల్లో నీ జీవితం చుట్టూ చాలా నెగిటివిటీ చేరింది. కారణం నీ ప్రతిభను చూసి ఇతరుల హృదయంలో కలిగిన అసూయ, ఈర్ష్య, దృష్టి దోషం. నీ పని, నీ మంచితనం, నీ గ్లోని చూసి కొంతమంది మౌనంగా నీకు మనసులో దోషం పెట్టారు. అది నీ ఆరాని బలహీనపరిచింది. అదే సమయంలో శని ట్రాన్సిట్ బలంగా ఉన్నాడు కాబట్టి నిన్ను వెలుతురు నుండి అంధకారానికి లాగాడు. కానీ ఇప్పుడు ఆ దోషాలు కరిగిపోయాయి. ఎలా? దేవుణ్ణి పిలిచిన ప్రతి కన్నీటి బొట్టు నీ శని దోషాన్ని తొలగించింది. ఎవరైనా ప్రయత్నిస్తే వెంటనే sai కవచం పనిచేస్తుంది. నీ శత్రువులు ఇప్పుడు ఇలా అవుతారు, నీకు దూరం అవుతారు, నీపై గొడవలు చేయడానికి భయపడతారు, నిన్ను చూసి మాట తగ్గిస్తారు, తమ అదృష్టం పోతుందని భావించి నీతో తగువులాడరు. చాలామంది అకస్మాత్తుగా నీకు మంచిగా మెలగడం మొదలవుతారు. ఎందుకు? ఎందుకంటే నీ ఆత్మ మీద ఉన్న చీకటి పొర తొలగిపోయింది, ప్రకాశం పెరిగింది. చీకటి ప్రకాశం ముందు నిలబడదు తల్లి. నీ కర్మ బ్యాలెన్స్గా మారిన తర్వాత నీ ఇల్లు కొత్త దైవశక్తిని పొందుతుంది. ఈ శక్తికి మూడు లక్షణాలు ఉంటాయి. ఒకటి, నీ ఇంట్లో అల్లర్లు తగ్గిపోతాయి, పెద్ద గొడవలు నెమ్మదిగా తగ్గిపోతాయి. కారణం నెగిటివ్ ఎంటిటీస్ బయటకు పోతాయి. రెండవది, ఇంటి వాతావరణం హాయిగా మారుతుంది. వాతావరణం మారుతుంది. నువ్వు ఇంట్లోకి వచ్చినప్పుడు నువ్వే తేలికగా ఫీల్ అవుతావు. యాదృచ్ఛికంగా శుభవార్తలు రావడం మొదలవుతాయి. చిన్న చిన్న గుడ్ న్యూస్ మొదలవుతాయి. ఇవి సైన్స్. దైవశక్తి ఇంట్లోనికి ప్రవేశించినప్పుడు ఇంటి గాలి కూడా శుభప్రభగా మారుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు గమనించబడతావు. కొన్ని రోజుల క్రితంతో పోలిస్తే నీ హృదయం చాలా తేలికగా ఉంటుంది. నీ మనసు శాంతిస్తుంది, భయం తగ్గిపోతుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కావు, ఇది స్పిరిచువల్ డిటాక్స్. ఇలా జరుగుతుంది. గత కర్మలు తీరిపోయినప్పుడు, శనిదోషం దిగిపోయినప్పుడు, ఆత్మ బర్డెన్ తొలగిపోయినప్పుడు, దేవుడు అడ్డంకులు తీసినప్పుడు ఆత్మ హాయిగా అవుతుంది తల్లి. ఎందుకంటే పాపభారం పడిపోతుంది. నువ్వు పాత కర్మల నుండి విముక్తుడివి అవుతావు. దీన్ని ఆధ్యాత్మిక శ్వాస అంటారు. ఇది దేవుడు ఇచ్చిన వరం. ఇవి ఒక్కొక్కటిగా తప్పకుండా గమనిస్తావు. ఒకటి, నీ ఆలోచనలు క్లియర్గా ఉంటాయి. నీ మైండ్ ఇప్పుడు షార్ప్ అవుతుంది. అకస్మాత్తుగా కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. దీనిని డివైన్ టైమింగ్స్ అంటారు. నిన్ను బాధించిన వాళ్ళు నీకు దూరం అవుతారు. వారికే కర్మ తిరిగి కొడుతుంది. నీ ఆదాయం స్థిరపడుతుంది. అంటే మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది. నీ మీద ఉన్న దృష్టి దోషాలు కరిగిపోతాయి, మళ్ళీ శుభ్రమవుతాయి. నీ రాత్రి నిద్ర ప్రకాశవంతమవుతుంది. నువ్వు రక్షతుడిగా ఫీల్ అవుతావు. గుండెల్లో ఒక ఆశ కలుగుతుంది. ఎవరితో మాట్లాడాలో, ఎవరికి దూరంగా ఉండాలో నీకు అర్థమైపోతుంది. నీ శరీరంలో ఒత్తిడి తగ్గుతుంది. నీ గతం నిన్ను వెంట అడదు. నీ మాటకి విలువ పెరుగుతుంది. దేవుడు ఇచ్చే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దేవుళ్ళు, పూజలు, శాస్త్రాలు అన్నీ అవసరం, కానీ ఇప్పుడు నీకు చాలా ముఖ్యమైనది నీ ఆత్మలో శాంతి చేసుకోవడం. రోజుకు ఒకసారి ఇలా చెప్పు, sai నా కోసం మీరు అడ్డంకులు తొలగించారు అని. నేను నీ చేతిలో ఉన్నాను, నిర్భయంగా ఉన్నాను. ఈ పదిహేను పదాలు నీ జీవితాన్ని రక్షిస్తాయి, నీ శుభ ఫలితాన్ని డబల్ చేస్తాయి. దీన్ని sai రక్ష మంత్రం లాగా భావించు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు అనుకున్న దానికంటే నీ భవిష్యత్తు చాలా మంచిగా ఉంది తల్లి. ఇప్పుడు నుండి నువ్వు పడే ఒక్క అడుగు కూడా అడ్డంకులు లేకుండా సాగుతుంది. దేవుడు నీ వెనకాల ఉన్నప్పుడు ఎవరూ నీ ముందు నిలవలేరు అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, నువ్వు ఇప్పుడు saibaba చేతిలో ఉన్న చిన్న దీపం, ఎవరు ఊదినా ఆరిపోని దీపం, ఎవరు తడబడినా పడిపోని దీపం, ఎవరు శపించిన మసకబారిన దీపం ఇప్పుడు ప్రకాశం అవ్వబోతుంది తల్లి. నీ జీవితం మళ్ళీ ప్రారంభమైంది. చీకటి తలుపు మూసుకుంటుంది, వెలుగు తలుపు తెరుచుకుంటుంది. ఇది నా చివరి మాట బిడ్డ. నీ శని ముగిసింది, నీ శుభయుగం మొదలయ్యింది. నిర్భయంగా ముందుకు నడువు, నేను నీతో ఉన్నాను తల్లి అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక చక్కటి బాబాగారి సందేశంతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.